అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. సినిమా ఫీల్డ్లో సినిమా ఫీల్డ్కి నాకు పరిచయం చేసి, సినిమా ఫీల్డ్లో ఒక నాకంటూ ఒక ముద్ర ఏపి వేసిన మా మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ chairman Rajendra గారికి, ఆయన తరపున, నా తరపున అందరు కూడా సినీ కళాకారులకు, సినీ ప్రేక్షకులకు అందరు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా జరుపుకోవాలని నా తరపున, మా చైర్మన్ రాజేంద్ర గారి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో మంచి మంచి చిత్రాలు తీసి మంచి పేరు తీసుకొని సినిమా ఫీల్డ్కి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ, ఈ రోజు కార్మికులు చాలా మంది ఉన్నారు హైదరాబాద్లో, వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనులు చేస్తున్నారు సినీ ఫీల్డ్ కోసం. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు నా తరపున, మా రాజేంద్ర గారి తరపున వారందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.